నమ్ముచూ ఉన్నాం. అలానే మనమందరము లేచి నిలవబడినట్లయితే ఈరోజు మన కొరకై ఉత్తర ప్రత్యుత్తర భాగములుగా కీర్తనలు 113వ అధ్యాయం మన మధ్యలో ఉన్నటువంటి జయమ్మ గారు వచ్చి చదవాల్సిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఉత్తర ప్రత్యుత్తర భాగములుగా కీర్తనలు 113.
దేవుని స్తోత్రం. ఈరోజు మన కొరకు దావీదు కీర్తన 113 1 నుంచి చివరి వరకు చదివి వినిపించు. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామమును స్తుతి నొందినది. యెహోవా అన్యజనులందరి ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు? ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారులు సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడు. ఈ చిన్న దేవుని పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
అలానే ఈ రోజు కొరకే వాక్య సందేశం ప్రకటన 2వ అధ్యాయం 25వ వచనం మన మధ్యలో ఉన్నటువంటి సుధాకర్ గారు వచ్చి చదివి వినిపించాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రకటన 2వ అధ్యాయం 25వ వచనం.
ఈ రోజుకై ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనము. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి.
మంచిది. అలానే ఈరోజు స్తుతి ఆరాధన మన మధ్యలో ఉన్నటువంటి మేరీ జోన్స్, షైనీ, అలానే మేరీ కోయిల అందరూ వచ్చి స్తుతి ఆరాధన జరిపించాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మేరీ జోన్స్, షైనీ, మేరీ కోయిల.
ముందుగా ఆయన సజీవ రెక్కల కింద మనల్ని సజీవులుగా ఉంచిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ఈరోజు ఆయన ఆరాధించడానికి కూడుకొని వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ 7 రోజుల్లో 6 రోజులు మనం పొందుకున్నాం. ఈ రోజు ఇక్కడ మనం ఎందుకున్నామంటే ఆయనకి ఇవ్వడానికి ఉన్నాం. ఏమిటి ఆయనకి ఇవ్వాలి అంటే ఆయనకి స్తుతులు, స్తోత్రములు, మహిమ ప్రభావాలను అర్పించడానికి ఈ రోజు ఉన్నాం మనం ఇక్కడ. ఆయన చేసిన రక్షణ కార్యాన్ని బట్టి, ఆయన మనల్ని విమోచించిన విధానానికే ఈరోజు ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కేవలం సృష్టించినందుకే దేవదూతలు ఆయనకి 24 గంటలు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వేవేల దూత గణాలతో కొనియాడబడుతున్న ఆయన మరి మనకెంతో చేశారు కదా. మనం ఎంత ఇవ్వాలి ఆయనకి స్తుతులు, స్తోత్రాలు? దయచేసి మీ యొక్క హృదయాన్ని దేవుని వైపు ఓపెన్ చేయండి.
నిన్ను పోలిన వారెవరు మేలు చేయు దేవుడవు, నిన్నేనే నమ్మితి నా దేవా. నిన్ను పోలిన వారెవరు మేలు చేయు దేవుడవు, నిన్నేనే నమ్మితి నా దేవా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకుంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకుంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా.
అందరం కలిసి పాడదాం.
ఎల్షడాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, ఎల్షడాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా
జ్ఞాపకం చేసుకోండి, మనం ఎన్నిక లేని వారం, అర్హత లేని వారం, కానీ ఆయన సజీవమైన రెక్కల కింద మనల్ని కాచి కాపాడుతున్నారు.
ఉన్న నన్ను చూచి కన్నీటిని తుడచితివయ్యా, కంటి పాప వాలే కాచి కరుణతో నడిపితివయ్యా. కృంగి ఉన్న నన్ను చూచి కన్నీటిని తుడచితివయ్యా, కంటి పాప వాలే కాచి కరుణతో నడిపితివయ్యా. ఆరాధన ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యెషువా ఆరాధన, ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యెషువా ఆరాధన.
ఆయన ఆఖరి రక్త బిందువు వరకు కూడా మన కోసమే కాచి కాపాడే గొప్ప దేవుడు మన యేసు ప్రభు. ఈరోజు మీరు నేను సజీవంగా ఉన్నామంటే కేవలం ఆయన యొక్క ఉచిత కృపే కదా. మరణం నుండి రక్షించాడు మన దేవుడు.
మరణపు మార్గమందు నడచిన వేళయందు వైద్యునిగా వచ్చి నాకు మరో జన్మనిచ్చితివయ్యా. మరణపు మార్గమందు నడచిన వేళయందు వైద్యునిగా వచ్చి నాకు మరో జన్మనిచ్చితివయ్యా. ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యెషువా ఆరాధన, ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యెషువా ఆరాధన, ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యెషువా ఆరాధన, ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన,
సృష్టిలో ప్రతి ఒక్కటి కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక అని మాటతో సృష్టించిన దేవుడు నిన్ను నన్ను ఆయన ఎంతో ఇష్టంగా తన పోలిక చొప్పున తన మహిమా స్వరూపంగా మనల్ని చేసుకున్నాడు కదా. ఎన్నికలేని వారము, మనలో ఎటువంటి మంచితనం లేకపోయినప్పటికీ ఆయన తన అద్వితీయ కుమారుని సైతం ఆయన తన సింహాసనాన్ని విడిచిపెట్టి మన కోసం బలి పశువు అవ్వడానికి, ఆ సిలువ యాగంలో మరణించడానికి మన కోసం వచ్చారు కదా. ఏమిచ్చినా తీర్చుకొని రుణం మనం మన పట్ల దేవుడికి చూపాల్సిన కృతజ్ఞత. ఈ రోజు మనం ఈ విధంగా ఉన్నామంటే అది కేవలం ఆయన యొక్క కృప మాత్రమే. ఆయన శ్రీమంతుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు, ఆయన సుందరుడు, 10,000 అతి సుందరుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు.
తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము.
ఆయన మన ప్రాణ స్నేహితుడై ఉన్నాడు కదా. కేవలం ఆయన సన్నిధిలోనే మనకు ఆనందం దొరుకుతుంది. ఆయన ప్రేమ జుంటె తేనె దారుల కన్నా మధురమైనది. అందరం కలిసి పాడదాం, నా ప్రాణ స్నేహితుడా.
నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా, నా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము.
ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభుడు అయి ఉన్నాడు. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా అయి ఉన్నాడు కదా. ఆయనే మన నిజమైన స్నేహితుడు, ఆయనే మన ప్రాణ స్నేహితుడు. మనము గొర్రెల వలె త్రోవ తప్పిపోతే, మనం ఒక్కరమే ఆయనకి దూరంగా వెళ్ళిపోతే, మన కోసం ఎంతో కష్టపడి రక్తం చిందించి మన కోసం ఆయన వెతికి మనల్ని పట్టుకొని వచ్చారు కదా. మనం దొరకగానే ఆయన ఎటువంటి కోపం చూపించకుండా తన బాహువున మనల్ని తన రొమ్మున ఆనించుకున్న గొప్ప దేవుడు మనకున్నాడు. ఎన్ని పదాలు ఆయన కోసం వర్ణించినా తక్కువే. ఈ సముద్రాన్నే నేను ఆ లేఖగా చేసిన, ఆ భూమినే ఆయనకి లవ్ లెటర్ గా రాయాలన్నా కూడా అది తక్కువే. పదములు వివరించలేని ప్రేమ కదా మన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ మన ఎడలున్నది. ఎటువంటి మంచితనం మనలో లేకపోయినప్పటికీ ఆయన చివరి రక్త బిందువు కూడా మన కోసమే కార్చారు. ఆయన శ్రీమంతుడై ఉన్నాడు, అద్వితీయుడై ఉన్నాడు, అతి కాంక్షణీయుడై ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మౌనంగా ఉండకుండా ఎంతో కొంతసేపు ఆయన్ని ఆరాధిద్దాం, ఆయన్ని స్తుతిద్దాం. ఆయన మనకి ఏమై ఉన్నాడు, ఆయన పేరు తలుచుకోగానే మనకి ఆయన ఎటువంటి రూపం కనిపిస్తుందో దాన్ని ఒక్కసారి ఊహించుకుని దాన్ని బట్టి ఆయన్ని ప్రార్థన చేయండి, ఆయన్ని స్తుతించండి. ఈరోజు మనం ఇక్కడ అడగడానికి రాలేదు, కానీ కేవలం ఆయనకి ఇవ్వడానికి మాత్రమే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. మన జీవితకాలం మొత్తం కూడా ఆయనకి సేవ చేసిన, ఆయన చేసిన త్యాగపూరితమైన ప్రేమనైతే ఎవ్వరూ కూడా పూడ్చలేరు, ఎవ్వరు కూడా దానికి కంపారిజన్ చేయలేరు కూడా.
గొర్రెల వలె మనం మందని విడిచిపోయినప్పుడు కేవలం ఆయన మాత్రమే, కేవలం ఆయన మాత్రమే మన కోసం వెనక్కి పరిగెత్తుకొని వచ్చారు. మరలా మనల్ని కడిగి పవిత్రులుగా చేసి మేలిమి ముత్యం వలె మనల్ని చేశారు కదా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీరు ఏ బంధకంతో ఉన్నారో నాకు తెలియదు, ఎటువంటి పెయిన్తో ఉన్నారో నాకు ఇక్కడ తెలియదు. కానీ ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. కానీ ఎవరినైతే మనం ఆరాధిస్తున్నామో ఆయన్ని బట్టి మనం ఎటువంటి శ్రమను అనుభవిస్తున్నా, ఎటువంటి కష్టాన్ని అనుభవిస్తున్నా, ఎటువంటి బాధను అనుభవిస్తున్నా ఆయనలో మనకు ఆనందం దొరుకుతుంది. కేవలం ఆయన మాత్రమే మనల్ని మన బాధ నుండి విముక్తిపరచగలరు, మనల్ని ఆదరించి ఆదరణకర్త అయి ఉన్నాడు. దయచేసి ఎవ్వరూ మౌనంగా ఉండొద్దు. ఒక 2 నిమిషాలైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కోసం చేసిన బలియాగాన్ని గుర్తు పెట్టుకుందాం. మన మీదకి రావాల్సిన పాప భారాన్ని, ఆ శాపాన్ని దేవుడు ఆయన మీదకి కదా తెచ్చుకున్నారు, ఆయన మీదకి ఆపాదించుకున్నారు కదా. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కోసం నా కోసం ఆ రోజు ఆ సిలువ పైన మరణించకపోయి ఉంటే ఈ రోజు నువ్వు నేను ఈ విధంగా అయితే ఉండేవాళ్ళం కాదు. దయచేసి ఒక 2 నిమిషాలు,
అవునయ్యా, మమ్మల్ని తండ్రి ఆరోగ్యంగా ఉంచావయ్యా దేవా, నీకు మా యొక్క అవయవాలన్నీ తండ్రి బాగుగా ఉంచావయ్యా, నీకు స్తోత్రములయ్యా.
ఈరోజు మన ఊపిరితిత్తుల్లో వాయువు ఉందన్నా, ఈరోజు మనం ఇక్కడ నిలబడగలుగుతున్నామన్నా, ఈరోజు మనం తింటున్నామన్నా, ఈరోజు మనం చేయడానికి ఒక ఉద్యోగం ఉందన్నా, ఈరోజు మనం జీవిస్తున్నామన్నా, అది కేవలం ఆయన యొక్క ఉచిత కృపే. ఆయనకి మన మీద ఎంత ప్రేమ ఉందంటే మనం మిలియన్ ఎన్నో రీజన్స్ ఇస్తాం ఆయనకి మనల్ని ప్రేమించకుండా ఉండడానికి, కానీ ఏది కూడా ఆయన మనసు మార్చదు.
ఈ యొక్క వడదెబ్బల ఉంచావయ్యా, నీకు వందనాలు,
ప్రతి దాన్ని ఆయన విడిచిపెట్టి నా కుమార్తె, నా కుమారుడా, నా దగ్గరికి రా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని ప్రతిసారి ఆయన మన చేయి పట్టుకునే దేవుడై ఉన్నాడు.
యేసు తండ్రి.
మనం ఆరాధించే ఆరాధనకర్త విగ్రహం కాదు, ఆయన మాట్లాడలేని వాడు కాదు, ఆయన నోరుండి మాట్లాడలేని వాడు కాదు, కళ్ళుండి చూడలేని వాడైతే కాదు.
అనేక మంది
మనం ఆరాధించే ఆరాధనకర్త ఆయన సజీవుడై ఉన్నాడు. ఆయన సర్వవ్యామి, సర్వవ్యాప్తి. ఆయన
మమ్మల్ని జీవింపజేస్తున్న దేవా నీకు వందనాలు, స్తోత్రం దేవా, నీకు వందనాలు,
షద్రక్ మేషక్ అబేద్నెగోల్ని అగ్నిగుండంలో తప్పించిన గొప్ప దేవుడు మనకున్నాడు ఈరోజు.
దేవా, నీ యొక్క దృష్టి మాపై ఉంచావయ్యా, నీకు వందనాలు,
దానియేలు సింహపు బోన్ల నుండి విడిపించిన గొప్ప విమోచనకర్త మనకున్నాడు ఈరోజు. మన రక్షణాలను ఎప్పుడు చేతపట్టుకొని తాజాగా ఆనందంగా ఉండాలి మనం, ఎందుకంటే మనం ఆరాధించే ఆరాధనకర్త సజీవుడై ఉన్నాడు కాబట్టి.
వందనములు ప్రభా. లోకం వైపు లోకం తట్టు మేము చూడకుండా
మనం మనుషులమై ఉండగా పాపంలో పుట్టాం, పాపంలో పెరుగుతాం, పాపంలో చనిపోతాం. కానీ ఆ చనిపోవడం దేవునికి ఇష్టం లేక ఆయన తన ఆఖరి రక్త బిందువు మనం చేసిన చేత క్రియల చేత ఆయన చేతులకి మేకులు, ఆయన కాలు మనం నడిచిన నడత వల్ల ఆయన కాలుకి మేకులు, మనం ఆలోచించిన చెడ్డ ఆలోచన వల్ల ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టుకున్నప్పటికీ నువ్వు ఇంత నేను ప్రేమించదగిన వ్యక్తివే అని మన వర్తిని మనకు తెలియజేస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి.
నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములు రాజా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు తండ్రి.
ఆ తండ్రి అనాది కాల ప్రణాళిక చొప్పున ఆ తండ్రి యొక్క ప్రణాళికని ఆయన చిత్తం ఒగ్గి తల ఒగ్గి ఈ రోజు నీ కోసం నా కోసం ఆయన బలియాగమై మనల్ని పునరుత్థాన జీవానికి నిరీక్షించి ఒక నిరీక్షణగా మనల్ని చేశాడు దేవుడు.
దేవా గొప్ప దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. దేవా, నీవే మా దేవుడు అయినందుకు నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. దేవానికి స్తోత్రములు రాజా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు.
తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్న పెట్టినప్పటికీ కూడా ఆ స్థానాన్ని విడిచి నీ కోసం నా కోసం చాలా తగ్గించుకొని తనని తానే రిక్తునిగా చేసుకుని వచ్చాడు కదా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు.
అవును ప్రభా నాయనా, నాయన మా కొరకు ప్రభా నాయనా, తండ్రి నాయన మా కొరకు ప్రభా యేసయ్యా, కల్వరి సిలువలో తండ్రి నాయనా నీ యొక్క విలువైన ప్రాణాన్ని పెట్టి ఉన్నావు దేవా.
ఎన్ని పదాలు వర్ణించాలన్నా ఆయనకి సరితూగవు.
నైనా నీ యొక్క రక్తాన్ని మా కొరకు కార్చి ఉన్నావు దేవా. గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు వందనాలు, స్తోత్రములయ్యా ప్రభా.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వశీకరుడై ఉన్నాడు.
మేమందరము ప్రభా నాయనా పరలోక రాజ్యములో తండ్రి పిలువబడ్డానికి ప్రభా నాయన మీరు కృప చూపించారు విధానం బట్టి తండ్రి నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నా ప్రభా.
ఆయన కనికరం గల దేవుడు, దయగలవాడు, కృపాసత్య సంపూర్ణుడై ఉన్నాడు.
దేవానికి వందనాలయ్యా. మా తండ్రి నీకు నీవేనయ్యా గొప్ప దేవా, స్తోత్రములు.
మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో నాయన మీ యొక్క ప్రశస్తమైన నామానికి లెక్కలేని కోట్లాది స్తుతులు స్తోత్రములు నాయన.
అవునయ్యా,
అయ్యా, సృష్టిలో ప్రతి ఒక్కటి నీ నోటి మాట ద్వారా సృష్టించి నాయన మాలో మీ జీవవాయువు నుంచి నీ పోలిక చొప్పున మమ్మల్ని సృష్టించి నాయన ఈరోజు మమ్మల్ని సజీవంగా ఉంచిన విధానానికి నీకు వందనాలు నాయన. అయ్యా, ఈ రోజు ఇంతవరకు మేము రాగలిగామంటే అది కేవలం నీ యొక్క ఉచిత కృప నాయన తండ్రి. మరి దేవా, మరి ఇంతవరకు నాయన తండ్రి మేము పాడే పాట ద్వారాను నాయన తండ్రి మేము చేసిన ఆరాధన ద్వారా మిమ్మల్ని మీరు హెచ్చించుకొని మమ్మల్ని తగ్గించారని మేము నమ్ముతున్నాం నాయన తండ్రి. అయ్యా, ఈ ఆరాధనని నాయన తండ్రి మేము ఇప్పుడు పాడిన పాటల్ని నాయన తండ్రి, ఆ పాటలు ఉన్న ప్రతి ఒక్క పదాన్ని నాయన తండ్రి నీకే ఆపాదిస్తున్నాం నాయన తండ్రి. అయ్యా, ఎన్నికలేని వారము, అయోగ్యులము నాయన తండ్రి, మా నీతి తండ్రి పెంటకు పోవాలే నాయన పరిణతి చేయబడింది నాయన తండ్రి. అది నాయన మురికి గుడ్డ వలె ఉన్నప్పటికీ నాయన తండ్రి, అయ్యా పనికిరాని పాత్రలుగా మేము ఉన్నప్పటికీ నాయన తండ్రి, మాకు నాయన తండ్రి మమ్మల్ని ప్రేమించి నాయన తండ్రి నీ యొక్క కుమారుని నాయన, నీ యొక్క ఏకైక కుమారుని, అద్వితీయ కుమారుని మా కోసం పంపించి నాయన తండ్రి మమ్మల్ని ఈ రోజు నాయన మహిమకర నీతిమంతులుగా చేసినందుకు నీకే వందనములు నాయన తండ్రి. అయ్యా, మరి ఇంతవరకు నాయన తండ్రి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ నాయన తండ్రి నిన్ను ఆరాధించామని మేము నమ్ముతున్నాం నాయన తండ్రి. మా ఆరాధన బట్టి మీరు నాయన తండ్రి మహిమపరచబడ్డారని మేము నమ్ముతున్నాం నాయన తండ్రి. నీ ఆత్మ మా యందు కుమ్మరించబడిందని మేము నమ్ముతున్నాం నాయన తండ్రి. అయ్యా, ఈ సంతోషం నాయన తండ్రి, నాయన తండ్రి మహిమ అనేది నాయన తండ్రి గేట్ వరకే కాకుండా నాయన తండ్రి ప్రతి రోజు నాయన తండ్రి ప్రతి క్షణం నాయన తండ్రి నువ్వు చేసిన ప్రతి ఒక్క క్రియను బట్టి నాయన మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి నాయన తండ్రి. ఎందుకంటే దేవా, నువ్వు మా కోసం చేసిన త్యాగానికి నాయన తండ్రి మేము ఎంత చేసినా కూడా నాయన, మా 24 గంటలు మీకు వెచ్చించినా కూడా నాయన అది సరితూగదయ్యా. ఎందుకంటే మా తల్లిదండ్రులు మా కోసం చనిపోవడానికి వెనకాడతారేమో కానీ నాయన తండ్రి, అయ్యా మనుషులు జ్ఞాపకం చేసుకుంటూ వాడు ఏ పాటి వాడయ్యా, మేము ఏ పాటి వారమయ్యా, అయినా కోసం వెనుతిరగకుండా నాయన తండ్రి ఏమాత్రం ఆలోచించకుండా నీ కోసం నేను ఉంటాను అని నాయన తండ్రి ఆ ఆఖరి రక్త బిందువు కూడా నాయన తండ్రి తండ్రి నీ యొక్క ఆ వెన్నుపోట నీ యొక్క వెనక్కి నాయన తండ్రి నాగలి వల్ల దున్నబడినప్పటికీ నాయన తండ్రి రక్తం అంతా కార్చబడినప్పటికీ నాయన తండ్రి నువ్వు తండ్రి నా వల్ల ఇది కాలేదు అని నువ్వు చెప్పకుండా నాయన నువ్వు మరణించి తిరిగి లేచి పునరుత్థానుడై తిరిగి లేచి నాయన మాకు ఒక నిరీక్షణ ఏర్పరిచినందుకు నీకు వందనాలు నాయన తండ్రి. మరి ఇదిగో నాయన తండ్రి ఈ యొక్క ఆరాధన అంతటినీ నేను మీకు ఆపాదిస్తున్నాను తండ్రి, మీరే మహిమపరచబడ్డారని నమ్ముతూ ఈ చిన్ని స్తుతి ఆరాధన మా ప్రభువైన యేసుక్రీస్తు నందు ఆశీర్వదింపబడును గాక. ఆమేన్.